సార్, సనాతన యోధుడైన పవన్ కళ్యాణ్ గారు, సనాతన ధర్మ పరిరక్షకుడైన పవన్ కళ్యాణ్ గారు, అసలు హిందువులకు ఏమైనా ప్రమాదం జరిగితే అసలు తట్టుకోలేని పవన్ కళ్యాణ్ గారు, హిందూ ధర్మం ఎక్కడైనా ఎవరైనా ఏమన్నా చేసేస్తారేమో సెక్యులర్ కంట్రీలో అని బాధపడిపోయే పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఎందుకు నోరు మెదపట్లా? గోమాంసం పట్టుబడింది, గోమాంసం పట్టుబడింది తెలుసుగా. మీరు హిందువులేక అప్పట్లో బాప్తీసం తీసుకున్నారా, ఇంకా క్రిస్టియానిటీలోనే ఉన్నారా? బాప్తీసం తీసుకుని వదిలేసి మళ్ళీ హిందుత్వంలోకి వచ్చేసారా? హిందూయిజంలోకి? 1,87,000 కిలోలు గోమాంసం ఇది ఆ కోల్డ్ స్టోరేజ్లోకి ఎలా వచ్చింది? ఏ ప్రాంతం నుంచి వచ్చింది? ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక నాయకుడిది అని చెప్పని చెప్తుంటే దాని గురించి మనం ఎందుకు నోరు మెదపట్లేదు? మన నోరు ఇప్పుడు పెకలదా? తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందువులు చచ్చిపోతే మనం ఎవరి మీద యాక్షన్ తీసుకో, మన నోరు పెకలదో యాక్షన్ తీసుకోమంటానికి. సింహాచలంలో గోడ కూలి హిందువులు చనిపోతే మన నోరు పెకలదు. నిన్నగాక మొన్న అక్కడ కూడా తొక్కిసలాటలో చనిపోతే జనాలు, మన నోరు పెకలదు. ఈరోజు గోడౌన్లో వైజాగ్లో 1,80,000 కిలోల గోమాంసం అంటే ఎన్ని గోవుల్ని చంపుండాలా? గోమాతగా పూజిస్తారు కదా, ఎన్ని గోవుల్ని చంపుండాలా? ఇప్పుడు గుర్తురాట్లేదా మనకు సనాతన ధర్మం? ఇప్పుడు హిందువులు గుర్తురాట్లేదా?